నమస్కారం. మీరు చూస్తుంది పవిత్రమైన పంబా నది తీర ప్రాంతం. ఇదే పవిత్ర పంబా నది తీరం. మనకి భారతదేశంలో ఉన్న అతి ముఖ్యమైన నదుల్లో పంబా నది ఒకటి. గంగా నది ఎంత పవిత్రమైనదో పంబా నది కూడా అంతే పవిత్రమైనది. మొదటిగా భక్తులు, అయ్యప్ప భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఎరుమేలి నుంచి ఇక్కడ చేరుకున్న తర్వాత ఎరుమేలి నుంచి ఇక్కడ చేరుకున్న తర్వాత పవిత్రమైన పంబా నదిలో స్నానం చేసి స్వామివారి సన్నిధిని చేరుకుంటారు. ఇదే పవిత్రమైన పంబా నది తీరం. ఈ పంబా నది తీర ప్రాంతంలోనే శబరిమల మణికంఠుడు అయ్యప్ప స్వామివారు పందలరాజు కుమార్ పందలరాజుకి కుమారునిగా అయోనిజగా దొరికారు. గంగా నది, యమునా నది ఎంత పవిత్రమైనదో అలాగే మనకి ఈ పంబా నది కూడా అంతే పవిత్రమైన నది. స్వామి ఏ శరణం అయ్యప్ప. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు కూడా స్వామి శరణం అనుకుంటూ పంబా నదిలో స్నానం చేసిన తర్వాత అయ్యప్ప స్వామి వారి సన్నిధిని చేరుకుంటారు. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.